జై Shriram, welcome to Divya Sri kitchen. ఈరోజు కిచెన్లో మంచి టేస్టీ పుడ్డింగ్ అనమాట. ఒక మూడే మూడు పదార్థాలతో టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ పుడ్డింగ్ని బ్రెడ్తో చేసుకోవచ్చు, కస్టర్డ్ పౌడర్తో చేసుకోవచ్చు. ఈ రెండు అవైలబుల్ లేకపోయినా కూడా ఇంట్లో మీకు అవైలబుల్గా ఏ ఫ్లోర్ ఉంటే అది, అంటే ఏ పిండి ఉంటే ఆ పిండితో కూడా చేసుకోవచ్చు అనమాట. అయితే ఈరోజైతే నేను custard powder two tablespoon and అలాగే ఇంట్లో ఉన్న ఒక పిండితో కలిపి చేస్తున్న పుడ్డింగ్ అనమాట. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే ఫస్ట్ ఒక బౌల్లో పచ్చిపాలు తీసుకుంటున్నాను అనమాట. ఇందులో ఒక three tablespoon custard powder వేసుకుంటున్నాను. దానితో పాటు ఒక టేబుల్ స్పూన్ మీ ఇంట్లో గోధుమ పిండి ఉంటే గోధుమ పిండి, లేదంటే మైదా పిండి ఉంటే మైదా పిండి, అది కూడా లేకపోతే పూరి పిండి, ఏ పిండి ఉన్నా కూడా ఇందులో వేసుకొని ఒక టేబుల్ స్పూను బాగా ఉండలు లేకుండా కలిపేసుకోవాలన్నమాట. ఇట్లా ఈ పౌడర్ కలపడం వల్ల మనకి కొంచెం థిక్గా జెల్లీలాగా బాగా వస్తుంది అనమాట. ఓన్లీ కార్న్ఫ్లోరే అయితే మరీ సాఫ్ట్గా ఉంటుంది. కొంచెం ఈ పిండి మిక్స్ చేయడం వల్ల కొద్దిగా థిక్నెస్ ఉంటుంది అనమాట. ఇప్పుడు పాలు బాగా మరిగించుకోవాలి ఒక కప్పు వరకు. మీరు కస్టర్డ్ పౌడర్ తీసుకునే క్వాంటిటీ బట్టి పాలు తీసుకోవాలన్నమాట. నేనైతే ఒక పావు కప్పు వరకు కస్టర్డ్ ఈ మిల్క్ ఉంది కాబట్టి దీని దీని ప్రకారం నేనైతే ఒక హాఫ్ కప్ వరకు పాలు తీసుకొని పాలను మరిగించేసుకొని అందులో టేస్ట్కి సరిపడా షుగర్ వేసుకొని ఈ కస్టర్డ్ని అందులో వేసి కంటిన్యూగా కలుపుతూ ఉండాలి. ఇది వేసిన వెంటనే ఇట్లా థిక్గా క్రీమీ లాగా వస్తుంది కాబట్టి పక్కనే ఉండి ఉండలు లేకుండా సిమ్లో స్టవ్ పెట్టేసుకొని కలుపుతూ ఉండాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చాలా తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీ అయిన పుడ్డింగ్ని అయితే టేస్ట్ చేయొచ్చు అనమాట. చిన్నపిల్లలకి ముఖ్యంగా పుడ్డింగ్స్ అంటే చాలా ఇష్టం. ఈ బ్రెడ్తో వేరే వాటితో చేస్తే కొంచెం ప్రాసెస్ లెంతీగా ఉంటుంది, కానీ ఇలా ట్రై చేశారనుకోండి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇలా ఉడుకుతున్నప్పుడు ఎలాంటి స్మెల్ లేని ఆయిల్ని అయితే యాడ్ చేసుకోండి, లేదంటే బటర్నన్నా యాడ్ చేసుకోండి. నేనైతే త్రీ ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే యాడ్ చేశాను. ఈ ఆయిల్ ఎందుకు యాడ్ చేయడం అంటే కొంచెం సాఫ్ట్గా సిల్కీగా టెక్స్చర్ కనిపిస్తుంది కాబట్టి ఈ ఆయిల్ యాడ్ చేసి కంటిన్యూగా ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం ఇలాచి వేసి పక్కన పెట్టేసుకొని క్యారమెల్ ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. పైన బ్రౌన్ కలర్లో ఉండడానికి అండ్ అలాగే కలర్తో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు చాలా వీడియోలో చూసే ఉంటారు కదా క్యారమెల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఫస్ట్ ఒక ప్యాన్ పైన షుగర్ వేసుకొని హై ఫ్లేమ్లో షుగర్ని వేడి చేసినట్లయితే అది కరిగిపోతుంది అనమాట. కరిగిన తర్వాత డార్క్ కలర్లోకి చేంజ్ అవుతుంటుంది. అప్పుడు అలా చేంజ్ అయ్యేటప్పుడు ఫ్లేమ్ అనేది చాలా లోలో ఉండాలి. హైలో పెట్టుకున్నట్లయితే ఇది చేదెక్కే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి లో ఫ్లేమ్లో కంటిన్యూగా కలుపుతూ ఇది కలర్ చేంజ్ అయ్యేంత వరకు మిక్స్ చేస్తూ ఉండాలి.
చూడండి, సిరప్ లాగా అయ్యింది కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని వెంటనే మీరు ఏ బౌల్లో అయితే పుడ్డింగ్ చేద్దాం అనుకుంటున్నారో అందులోకి తీసుకోవాలి. నేనైతే త్రీ కప్స్లో డివైడ్ చేసుకున్నాను. ఇది వెంటనే తిక్కుగా అయిపోతుంది కాబట్టి బౌల్ మొత్తం స్ప్రెడ్ చేసుకొని దీన్ని చల్లారనివ్వాలి. నేను ఆల్రెడీ ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇందులో కొంచెం ఇలాచీని అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని కలిపేసుకోవాలి. కన్సిస్టెన్సీ ఎలా ఉండాలి అంటే ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ ఉండాలి, మరీ జారుగా ఉండకుండా మరీ తిక్కుగా ఉండకుండా ఇలా ఉండాలి. ఇప్పుడు దీన్ని మొత్తం క్యారమిల్ సెట్ అయిపోయిన బౌల్లో వేసుకోవాలన్నమాట. మరీ వేడిగా ఉన్నప్పుడు వేస్తే క్యారమిల్ అనేది కరిగిపోతుంది. అలా కాకుండా క్యారమిల్ కొంచెం గట్టిపడిన తర్వాత మన కస్టర్డ్ని అయితే వేసుకోవాలి. నేను బౌల్ నిండుగా ఫిల్గా వేసి ఉంటే మనకి చూడ్డానికి కొంచెం పెద్ద సైజులో వచ్చేది. నేనైతే హాఫ్ హాఫ్ ఫిల్ చేశాను అనమాట, త్రీ కప్స్లో రావాలని చెప్పేసి. ఇలాగా సెట్ చేసుకొని ఒకసారి ట్యాప్ చేసుకోవాలి. ఎక్కడన్నా కొంచెం గ్యాప్స్ లాగా ఉన్నా కానీ కవర్ అయిపోద్ది కాబట్టి ఇట్లా ట్యాప్ చేసుకొని వీటిని ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు ఆవిరి మీద ఉడికించుకోవాలన్నమాట. అలాగైతేనే గట్టిగా సెట్ అయిపోతుంది మన పుడ్డింగ్ అనేది. ఇలాగ కొన్ని నీళ్లు పోసుకొని దానిపైన స్టాండ్ పెట్టి ఈ పుడ్డింగ్స్ అనేవి పెట్టేసుకొని దానిపైన మూత పెట్టుకోవాలి. అంటే నేను బౌల్స్ మీద కూడా మూత పెట్టాను. తర్వాత పైకించి ఇంకో మూత పెట్టి ఒక ten to five minutes cook చేసామంటే పుడ్డింగ్ అనేది కుక్ అయినట్లే. అయితే ఇది కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు దీన్ని డిమోల్డ్ చేసుకోవద్దు. ఆ వేడి మీద చేస్తే అది చెదిరిపోయినట్టుగా వస్తుంది అనమాట. కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒక ప్లేట్ని దానిపైన వే పెట్టేసి ఇట్లాగా ట్యాప్ చేసామనుకోండి, లోపల నుంచి మనకి పుడ్డింగ్ బయటకు వస్తుంది. అండ్ అలాగే బౌల్ నిండుగా వేస్తే మనకి పెద్ద సైజులో వచ్చేది. నేను హాఫ్కి ఫిల్ చేశాను కాబట్టి మనకి ఇలా వచ్చింది. కానీ టేస్ట్ మాత్రం రియల్లీ చాలా బాగుంది. ఎంత సాఫ్ట్గా ఉందంటే అంత సాఫ్ట్గా ఉందన్నమాట. చిన్నపిల్లలు అయితే ఇష్టపడి తింటారు, మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారనమాట, అంత బాగుంటుంది. అండ్ అలాగే ఇంట్లో అన్నీ దొరికే వాటితో చేసుకోవచ్చు కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చింది ఈ పుడ్డింగ్. ఎంతో సాఫ్ట్గా ఉందన్నమాట, చాలా జెల్లీలాగా చాలా బాగుంది. చిన్నలకి పెద్దలకి అందరికీ నచ్చి తీరుతుంది. మా పిల్లలకైతే బాగా నచ్చింది. అండ్ అలాగే మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అసలు ఈ క్యారమెల్ పుడ్డింగ్ తింటున్న కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట. అలాగా స్పూన్లు స్పూన్లు తినేసేయాలనిపిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరికొన్ని ఇలాంటి డిఫరెంట్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching. జై శ్రీరామ్.